ఎక్కడి నుంచి వస్తున్నారండి?
సింగ్నగర్ కృష్ణ హోటల్ సెంటర్.
ఎలా వచ్చారండి మీరు?
నడుచుకుంటానే వస్తామండి. ఎలా వస్తారో నీళ్ళల్లోనే నడుచుకుంటానే వస్తున్నాం.
నీళ్ళలో కూడా నడుచుకుంటూ బోట్లు ఇచ్చారు కదండి.
బోట్లు ఇలాంటి వాళ్ళు తీసుకొచ్చి అక్కడ వదిలేశారు. ఎందుకంటే
ఎన్ని రోజుల నుంచి వాటర్లో ఉన్నారండి? ఎన్ని రోజుల నుంచి వాటర్లో ఉన్నారు?
3 డేస్ నుంచి ఉన్నాం.
అయినా కానీ మరి ఇంతవరకు ఎవరు మిమ్మల్ని
ఎవ్వరు మంచి
వాటర్ కూడా ఇవ్వలేదు. ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మామూలు కనీసం బయట నుంచి వచ్చావు కానీ వాటర్ కూడా సప్లై చేయలే. మా ఉన్న వరకు వాడుకొని మురికి నీళ్ళు అవి వాడుకొని పిల్లలకి వామిటింగ్స్ బాగోలేక ఇలా బయటపడ్డాం. ఎందుకులేండి వేస్ట్, ఎన్ని మాట్లాడినా కూడా వేస్ట్.
ఎక్కడి నుంచి వస్తున్నామమ్మా?
మాది విజయవాడ సింగ్నగర్ అండి. అసలు ఏం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మేము అక్కడ నుంచి చిన్న పిల్లల్ని వేసుకొని పిల్లలకి పాలు కానీ ఏమి కూడా అసలు ఇక్కడ బ్రిడ్జి వరకు అయితే ఉంటున్నారు కానీ కిందకైతే మా దగ్గరికి ఎవరు రావడం లేదు.
అదేంటండి బోట్లు అవన్నీ పంపించారు కదా?
బోట్లు ఎవరు రాలేదు కదా. మేము అక్కడ నుంచి మా యూత్ ఉన్నారు కాబట్టి మాకు సరిపోతుంది, మగవాళ్ళు ఉన్నారు కాబట్టి. అది అసలు వాళ్ళు లేకపోతే మేము చాలా ప్రాబ్లమ్స్. అసలు చిన్న చిన్న చంటి పిల్లలు ఉన్నారు. అసలు మేము ఎలా ఏమీ అసలు
ఏం లేదమ్మా, ఏం లేదు, నథింగ్. ఎంత చెప్పినా వేస్ట్. అది ఎందుకనంటే ఏం నిన్న మొన్నటి నుంచి పాపం ఎంతమంది ఉన్నారు, ఫుడ్ లేదు, వాటర్ లేదు, ఏం లేదు.
అసలు ఫుడ్ లేదు, ఏమీ లేదు.
ఏంటండి పవన్ కళ్యాణ్ గారు అసలు ఇంతవరకు మరి ఇక్కడికి వచ్చిన పరిస్థితిలో లేదు.
అసలు ముందు ఒక మాట ఎందుకు చెప్పలేదు?
పైన తిరుగుతున్నారు కానీ కిందకి ఎవరు రావట్లేదు.
ఏమండి ఒక నిమిషం వినండి. జగన్ వచ్చాడు, కరోనా వచ్చింది. ఈయన వచ్చాడు, ఇగో ఇది వచ్చింది. అసలు ఎవరి వల్ల ఏం యూజ్ లేదండి. అది ఎవరి వల్ల ఏ యూజ్ లేదు.
ఏమండి జగన్ లేదు, ఏమీ లేదు.
అక్కడ
అక్కడ వాటర్ వస్తుంది. వాటర్ వస్తున్నప్పుడు ఫస్ట్ ఇంటిమేట్ చేయాలి.
4-5 సార్లు హెలికాప్టర్లో తిరుగుతున్నారు.
ఇంటిమేట్ చేయకుండా వాటర్ కొట్టేసి
ఎవరికైనా ఏమైనా
అసలు
పైన
యూజ్ ఉందా?
ఇన్ఫర్మేషన్ లేదండి బాబు. 3 రోజులు అసలు చీకట్లోనే గడిపాము.
ఇన్ఫర్మేషన్ ఎవరికీ లేదండి.
అసలు
3 రోజుల నుంచి ఒక వాటర్
ఒక్క వాటర్ బాటిల్ కూడా సప్లై చేయట్లేదు
వాటర్
బాటిల్ సప్లై
లోపలికి వచ్చి.
బాటిల్ కాదు
లేదు. ఈ రోజు morning వచ్చినాయి.
Not even single water bottle.
అసలు ఎలా ఉందో చూసేవాడే లేడు అక్కడ.
ఎంతో ఎంతో కష్టపడితే కానీ ఇక్కడికి రాగలిగి వచ్చాం పిల్లల్ని వేసుకుని.
మా బోటు వచ్చింది లేదు అసలు. 3 రోజుల నుంచి చూసాం, ఒక్క బోట్ అయినా వస్తుందేమో అని చెప్పి.
తోటావూరి 15 లైన్లో ఇంకా పిల్లలు చాలా మంది ఉన్నారు అక్కడ.
అసలు చిన్నపిల్లలు ఉన్నారు, అసలు వాళ్ళ పాలు లేవు,
అంటే
వాళ్ళకి పాలు లేవు, ఏమీ లేవు.
వాటర్ లేవు, ఏమీ లేవు.
జనం కోసమే బోట్లు తీసుకొచ్చామని చెప్తున్నారు కదా.
బోట్లు ఏమీ రావట్లేదండి.
ఎక్కడండి, అన్ని మెయిన్ రోడ్డు మీద తిరుగుతున్నాయండి, మెయిన్ రోడ్డు మీద తిరుగుతున్నాయి.
బోట్లు ఒక బోటు 2 బోట్లు తిరుగుతున్నాయి అంతే. ఎన్డీఆర్ఎఫ్
అసలు
Madam, మీరు కొంచెం కన్విన్స్
తప్పించి వేరే
ఆంధ్రప్రభ కాలనీ,
తోటవారి వీధిలో
కన్వే
నందమూరి నగరు
not even single water bottle, not even single water bottle supply చేయట్లేదు.
తోటవారి water bottle లేదు.
People are dying like anything there.
water bottle కాదు సార్, మేము మమ్మల్ని ముందు బయట వేయండి చాలు.
అదేంటండి అంటే నైట్ బోట్లతో కానీ డ్రోన్తో కానీ ఫుడ్ పంపిస్తున్నారు అన్నారు.
ఏమంటే చూడడానికి ఎవరు రాలేదండి అసలు.
మమ్మల్ని బయట వేయొద్దండి అసలు, మమ్మల్ని బయట వేయండి చాలు అంతే.
3 రోజుల నుంచి మా సందులోకి అసలు ఒక్క బోటు వచ్చింది లేదు.
మాకు వాటర్ ఫుడ్ అవసరం లేదు. అక్కడ నుంచి బయటకు తీసుకురమ్మని చెప్తుంటే ఎవరు పట్టించుకోవట్లా.
అసలు ముసలోళ్ళు ఉన్నారు, అసలు వయసు అయిపోయిన వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు.
Food ఇక్కడ దాకా వస్తుంది కానీ లోపలికి రావట్లా.
అసలు కనీసం పాల ప్యాకెట్ కోసం కిటికీలు అంటుకుపడి నిలబడి చూశారు చిన్నపిల్లల తల్లులు.
అంటే ఇప్పుడు
ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది
అంత దారుణమైన పరిస్థితి
జనాలను ఎవరిని ఎక్కించుకోవడం కానీ చేయట్లేదండి బోట్లో.
సార్.
అసలు లేదండి.
తోటవారి వీధిలో ఇదంతా పర్లేదు, ఇక్కడికే ఉంది.
మొన్నటి వరకు అసలు 3 రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం, ఇక్కడ వరకు అసలు మనిషి కనిపించడు.
తోటవారి వీధిలో ఇక్కడికి వస్తుంది వాటర్. 15వ లైన్ వరకు, 16వ లైన్ వరకు ఇక్కడ వరకు వస్తుంది వాటర్.
అంత దారుణంగా ఉంది
ఎవరో పట్టించుకోవట్లేదు అటు సైడు.
అసలు. ఒక ఆహార పొట్లం కానీ, పాల ప్యాకెట్ కానీ, వాటర్ బాటిల్ కూడా ఇచ్చే నాదులు లేడు.
అదేంటండి మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మళ్ళీ ఆయన నిన్న వచ్చారు, మరి ఉమా గారు వీళ్ళంతా ఉన్నారు.
ఏమండి, అన్ని మెయిన్ రోడ్డు మీద ఈ సింగ్నగర్ సైడ్లో అండి.
ఏమంటే హెలికాప్టర్లు కాదండి కావాల్సింది మాకు, బోట్లు కావాలి. బయటికి తీసుకురామనండి ముందు వాళ్ళందరినీ.
నందమూరి మీకు నందమూరి నగర్ కానీ అటు పైపుల రోడ్డు లోపలికి కానీ చూడండి, ఒకళ్ళు వచ్చింది లేదు అక్కడ.
ముందు బోట్లు తీసుకొచ్చి బయటికి తీసుకురామనండి వాళ్ళందరినీ.
ఇక్కడికి అపార్ట్మెంట్లు ఇంకా అలాగే ఉన్నారు. అసలు వాటర్ లేదు, మోటార్లు ఆగిపోయినాయి.
మరి మన ఉప ముఖ్యమంత్రి గారు మరి ఇంతకు ముందు అయితే ప్రజలకు అది చేస్తాం ఇది చేస్తాం ఉన్నారు, మరి ఆయన ఎంతవరకు ఒకసారి కూడా వచ్చారండి?
మరి బాస్ ఎక్కడున్నారో ఐడియా లేదండి.
ఇంతవరకు రాలేదా?
రాలేదు ఎవరు.
దీని మీద అసలు స్పందించారు ఆయన?
ఇంకా మాకు అసలు నెట్వర్క్ లేదండి, మాకు ఎవరు స్పందించారు ఏంటో కూడా తెలియదు. అసలు అజ్ఞాతంలో ఉన్నట్టు అయిపోయింది మా పరిస్థితి. అసలు నిద్ర లేదు, అసలు ఇప్పుడు వెళ్తే పడిపోతాం, అలా ఉంది పరిస్థితి మాది. అసలు 3 రోజుల నుంచి అలాగే ఉంది పరిస్థితి.
ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ తీసుకెళ్తున్నా కూడా ఎవరు బళ్ళు సహకరించట్లా. అంటే ఖాళీగానే వెళ్తున్నారు కానీ ఎవరు ఇవ్వడానికి కూడా సహకరించట్లా. నేను ఎక్కడి నుంచి బుడవేరంతున్నా, చివరి నుంచి రామకృష్ణాపురం దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తున్నా. అక్కడ బుడవేరంతన కాదు, అది ఏంటి సత్తెనపేట గడి దగ్గర నుంచి ఒక్కడు వెహికల్ ఎక్కించుకుని పాపన పోవాలి. అట్టాక ఖాళీగా వెళ్తున్నారు కానీ ఎవరు ఎక్కించుకోవాలి అట్లా. నేను ఏమి లేదు, అట్లా ఖాళీగా వెళ్తున్నారు.
ఎందుకనండి బోట్లు?
ఇక్కడెక్కడ తిరుగుతున్నారు కానీ లోపలికి కృష్ణావాడి సెంటర్లో చాలా ఇబ్బంది పరిస్థితులు. కృష్ణావాడి సెంటర్, కంట్రికా, పాయకాపురం, బాంబే కాలనీ, న్యూ రాజరాజేశ్వరిపేట, అన్ని ఏరియాలు ముంపుకు గురైతే ఏంటంటే ఎక్కడండి, ఎక్కడ జనాభా సార్, ఎక్కడ సార్?
అదేంటండి జనాల కోసమే కదా ఇంకా ఎక్కువ బోట్లు తీసుకొచ్చారు.
మీరు మీడియా ప్రతినిధి కదా, మనకు మంత్రి ఎవరండి? వెంకయ్యనాయుడు. ఏం మంత్రి అండి? వెంకయ్యనాయుడు గారు ఏం మంత్రి?
మంత్రి కాదు ఆయన, రాష్ట్రపతి, మా ఉపరాష్ట్రపతి, మాజీ ఉపరాష్ట్రపతి.
కాదు, మాజీ రాష్ట్రపతి కదా. 48 గంటల క్రితం వచ్చాడు ఆయన. చక్కగా ఏసీ కారులో వచ్చాడు, ఇస్త్రీ చొక్కా వేసుకున్నాడు, అక్కడ నుంచున్నాడు, ఓ నలుగురితో మాట్లాడాడు, వెళ్ళిపోయాడు.
టోటల్ ఫెయిల్యూర్ అండి, Total failure.
ఏంటండి ఆ మంత్రి చేసేది పని?
మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం మేము, అయినా కూడా కనీసం ట్రాక్టర్లు వెళ్తుంటే పట్టించుకోవట్లా.
ఏంటి ఆయన చేసేది? కనీసం లోపల ముసలోళ్ళు, కడుపుతో ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నారండి. వాళ్ళకి కనీసం తాగడానికి నీళ్ళు లేవు,
క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు.
డయాలసిస్ పేషెంట్స్ ఉన్నారు అక్కడ.
తాగడానికి నీళ్ళు లేవు.
బతిమిలాడామండి, ఒక్కళ్ళన్నా ఎక్కించుకోమని ఆ బోట్ వాళ్ళని ఎంత బతిమిలాడినా మమ్మల్ని డబ్బులు 1000 రూపాయలు ఇస్తానన్నానండి.
అదిగోండి, డబ్బులు కాదు, 1000 రూపాయలు కాగితం ఇస్తాను తీసుకెళ్తున్నారు.
మనిషికి 1000 రూపాయలు ఇస్తామన్నాం మేమందరము.
ఏమండి, బోటు మొత్తం
అయినా మమ్మల్ని
అదేంటండి, అంటే
కొనుక్కున్నారండి.
ఎక్కించుకోలేదు, మమ్మల్ని
గవర్నమెంట్ అసలు ప్రజల కోసమే కదండి బోట్లు తీసుకొచ్చింది.
ఎక్కడ బోట్లు 1500 నుంచి 4000 వరకు వసూలు చేస్తున్నారు.
ఎక్కించుకోలేదండి. మేము నలుగురు కుర్రోళ్ళండి, నలుగురు కుర్రోళ్ళు 2 స్టిక్కులు పట్టుకొని మమ్మల్ని తీసుకొచ్చారు ఇక్కడ దాకా.
ఎవరి కాళ్ళు బోట్లు కొనుక్కున్నారు 20,000, 30,000, 1400, 1500, 20, నోటికి ఎంత వస్తే అంత.
వాళ్ళు ఎవరో తెలియదు, కానీ బోటు వాళ్ళు మాత్రం అస్సలు
హెల్ప్ చేయట్లేదు.
చాలా చండాలంగా ఉంది పరిస్థితి.
హెల్ప్ చేయట్లేదు. చేసిన వాళ్ళకే చేస్తున్నారు కానీ మాకు మాత్రం చేయట్లేదు.
విజయవాడ అండి, అంబాపురం కాలనీ అండి, సింగ్నగర్. అయితే మా గట్టు మీద అయితే అన్ని సప్లై వస్తున్నాయండి. ఎన్నిసార్లు పిలిచినా కూడా రావట్లేదండి. చేతులు 3 డేస్ నుంచి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నామండి. వాటర్ మేము
మీరు నడుచుకుంటూ వచ్చేసారండి?
మేము నడుచుకుంటానే వచ్చామండి నీళ్ళల్లో.
వాటర్లోంచి వచ్చామండి బాగా. అసలు ఎవరు ఒక్కళ్ళు కూడా ఏమి మా గురించి ఎవరు పట్టించుకోలేదండి పెద్దవాళ్ళు ఎవరును.
మా ప్రెగ్నెంట్ పాపని కూడా వేసుకుని నడుచుకుంటూ వచ్చాం. డయాలసిస్ పేషెంట్ మా అమ్మాయి 9వ నెల ఇప్పుడు ప్రెగ్నెంట్ అయినా అంత దూరం నుంచి నీళ్ళలో కొట్టుకుని వచ్చాం.
ప్రెగ్నెంట్ అమ్మా మీరు? మీరు ఎందుకండి ఇన్ని బోట్లు తీసుకొచ్చారు ప్రజల కోసం?
అసలు ఒక్క బోర్డు కూడా ఆగట్లేదండి. 3 రోజుల నుంచి డయాలసిస్ పేషెంట్ మా మదరు అలాగే వస్తున్నారు.
అలాగే వచ్చేసారు. అంటే ఇన్ని రోజులు ఫుడ్ లేకుండానే ఉన్నారా 2 రోజులు?
ఫుడ్ కూడా లేదు. అవునండి, వాటర్ కూడా లేదు.
సింగ్నగర్, ఓల్డ్ రాజీనగర్ ఇటైతే ఒక్కరు కూడా రావట్లేదండి. ఇక్కడ దాకా వచ్చి ఉండిపోతున్నారు అందరూ. ఏదైనా పంచడం కూడా ఇక్కడ దాకా వచ్చి ఉండిపోతున్నారు. హెలికాప్టర్లో పంచినా ఇది లేదు, ఎందుకంటే రేకులు అన్నీ ఎగిరిపోతున్నాయి దగ్గరికి వస్తుంటే. చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా మంది చనిపోయారు కూడా. అటు
అంటే బోట్స్ అవి తీసుకొస్తున్నారు కదా, అవేం అక్కడ వైపు రావట్లేదా?
ఆపట్లేదండి. ప్రైవేట్ బోట్లు తీసుకొస్తుంటే డబ్బులు అడుగుతున్నారు, మనిషికి 1000 రూపాయలు అలా అడుగుతున్నారు. ముసలోళ్ళు అయితే దీని మీద కూర్చుని పోతున్నారు. ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. ఇళ్లలో చాలా మందికి వాటర్ లేదు, ఫుడ్ లేదు.
సెంటర్ వరకు అయితే అందట్లేదు, ఓన్లీ ఇలా రోడ్ల పైన అయితే అందుతున్నాయి, ఏ సందులు అయితే అందట్లేదు మనకి.
మీదే ఏరియా అమ్మా?
మాది పైకాపురం, పైకాపురం నుండి ఇక్కడికి వచ్చాం మేము నడుచుకుంటా, చిన్న పాపను వేసుకొని, ఓన్లీ ఒక పాలు కోసమైనా వాటర్ కోసమైనా.
నడుచుకుంటూ వచ్చారా?
అసలు మాకేది అందట్లేదు అటు అయితే.
అంటే బోట్లు కానీ పోలీసులు కానీ ఎవరు రాలేదా?
లేదు, ఇక్కడ వరకే, ఓన్లీ ఇక్కడ వరకే. అటు పక్క అయితే అసలు ఏది అందట్లేదు మనకి. ఎవరో పక్కన వాళ్ళు పాప కోసం ఏదైనా హెల్ప్ చేస్తారంటే ఇస్తున్నారు. ఇప్పుడు 2 రోజులు హెల్ప్ చేస్తారు ఇరుగు పొరుగు, ఇంకా తర్వాత హెల్ప్ చేయట్లేదు. అక్కడ నుండి ఇక్కడికి వచ్చాం మేము. ఇక్కడ చాలా ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఫ్యామిలీస్.
ఇంకా ఉన్నారమ్మా అక్కడ ఫ్యామిలీస్?
వాళ్ళు బయట రాని పరిస్థితి. మా ఇంటి దగ్గర ఇద్దరు ముగ్గురు చనిపోయారు కూడా.
కొంచెమ్మా మీదే
సింగ ఇక్కడ పక్కనండి. మేము డ్యూటీకి వెళ్ళి వస్తున్నాము.
ఏం అందట్లేదా మరి?
ఏం రావట్లేదు. మంచినీళ్ళకి ఇబ్బంది పడిపోతున్నారు, తింటాక అల్లాడిపోతున్నారు, కరెంట్ లేదు, ఏమీ లేదు. పిల్లలతో ఏడుస్తా ఉన్నారు.
మరి ఫుడ్ అదంతా సప్లై చేస్తున్నారు కదమ్మా,
ఇక్కడ వాళ్ళకి తీసుకుంటున్నారు కానీ పైన వాళ్ళకి ఏం రావట్లేదండి.
మరి డ్రోన్తో కూడా పంపిస్తున్నారు ఫుడ్ అంటున్నారుగా.
ఇక్కడ ఏంటంటే వాళ్ళు చూడాలని చెప్పేసి ఇక్కడ వరకే తీసుకుంటున్నారు. మరి ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు ఏమైపోతారు చెప్పి, ఎంతెంత లోటు వచ్చింది.
రోడ్ల మీద ఫుడ్ తీసుకొస్తారు కదా అది
అది ఏమి రావట్లేదు. ఈ రోడ్ల మీద ఉన్న వాళ్ళే తీసుకుంటున్నారు, లోపల ఉన్న వాళ్ళకి మటుకు ఏం అందుట్లేదు,
అంటే నైట్ డ్రోన్తో కూడా పంపించారు ఫుడ్ అంటున్నారుగా, ఏం పట్టించుకోవట్లేదు అయితే.
ఏం పంపించలేదండి. అది ఆహా, ఏం పట్టించుకోవట్లేదు.
మేము సింగ్నగర్ అక్షలపట్టి చెత్త అపార్ట్మెంట్లో నుంచి ఉంటున్నాం. 4 రోజుల నుంచి తిండి తిప్పలు లేవు. అక్కడి నుంచి లోతు ఎంత లోతు నీళ్ళలో వచ్చాం చూడండి. మా పిల్లోడు అక్కడే ఉన్నాడు. తల్లి నలుగురు నడుచుకుంటూ వచ్చాం. తిండి లేదు, వాటర్ లేదు, ఏమీ లేదు. అపార్ట్మెంట్లో ఉంటున్నాం, మునిగిపోయి. కరెంట్ లేదు, నీళ్ళు లేవు, ఏమీ లేవు.
మరి బోట్లు రావట్లేదమ్మా మీకోసం?
మునిగి బోట్లు ఉంటే ఎందుకు మునిగిపోయాం చూడండి, చూడండి, మునిగిపోయి వచ్చాం. బోట్లు గిట్లు ఏం రావట్లే. తిండి కడిగితే తంతున్నారు అక్కడ. తింటాం 4 రోజులు అయింది తిండి తిని.
4 రోజులు అవుతుంది. సరిగా ఫుడ్ కూడా సప్లై చేయట్లేదా?
అసలు నీళ్ళే లేవు, మంచి నీళ్ళు లేవు.
నీళ్ళే లేవు.
ఇక్కడికి వచ్చాం, అంత లోతు నీళ్ళలో ఇక్కడికి వచ్చాం చూడండి వాటర్.
నడుచుకుంటే వచ్చారు.
ఇదిగోండి మా పిల్లోడు ఒకడున్నాడు. మా ఆయన లేని కాలు ఇదైన దెబ్బ తగిలింది, అయినా వచ్చాం. చేతి దెబ్బ తగిలింది, గాజు పెంకులు గుచ్చుకొని నీళ్ళల్లో. అయినా
మరి వరద తగ్గిందమ్మా, ఇంకా అలాగే ఉందా?
ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ వరకు వస్తే ఇక్కడ వరకు వచ్చింది. నాకు తగ్గలేదు, మాకు ఆర్థిక సహాయం ఏమీ లేదు, తింటాకు కూడా లేదు. ఇక్కడికి వచ్చి అడుక్కోవాలి. ఎక్కడ సింగనారు చెత్త అపార్ట్మెంట్లు, మేము ఇక్కడ వరకు వచ్చి తిండి కోసం. మీరు అర్థం చేసుకుని 4 రోజుల నుంచి
పునరావాస కేంద్రాలు పెట్టామని చెప్పారు కదా, మరి మీకు ఎవరిని తీసుకెళ్లేదా?
బోట్లో ఒక్కళ్ళు కూడా కేకలు వేసి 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 ఒకళ్ళు రావట్లేదు. బోట్లో వాళ్ళు ఒకళ్ళు రాలేదండి. బోట్లో వస్తే మేము ఎందుకు మునిగిపోతాం?
మరి ఇక్కడికి వచ్చాకైనా సరే మీకు పునరావాసం కలిగిస్తామని చెప్పారు, అదేమి అక్కడికి తీసుకెళ్ళట్లేదా?
ఎవరు రాలే ప్రభుత్వం. ఇప్పుడు అడిగితేనే బిస్కెట్ ప్యాకెట్లు ఇవ్వట్ల.
ఇప్పుడు మీరు ఇప్పుడు అంత కష్టపడి నీళ్ళలో నడుచుకుంటూ వచ్చారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళడానికి గవర్నమెంట్ ఏమన్నా మీకు ఏమన్నా ఫెసిలిటీస్ ఏమైనా ఇచ్చిందా?
తింటాక ఏదన్నా ముందు దొరికితే, తిండి దొరికితే బతుకుతాం కదా. తిండి లేదు అసలు ముందు. మీరు నమ్మినప్పుడు పచ్చి మంచిలు కూడా లేవు ఇప్పుడు. అడుగుతుంటేనేమో వాళ్ళేమో మీకు లైన్లో నిలబడి లైన్లో నిలబడి అంటున్నారు.
మీకు వాటర్ కూడా ఇవ్వలేదు ఇప్పుడు?
లేదు, ఇదిగో వచ్చాను.
నమస్తే మేడం, ఏంటి పిల్లల పరిస్థితి?
మేడం, నేను ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శి మేడం. మాది వైజాగ్. మా వాళ్ళు చిక్కుకుపోయారని చెప్పేసి నేను రాత్రి వైజాగ్ నుంచి వచ్చానండి. ఇక్కడ చైతన్య కాలేజీ నుంచి ఫుడ్ వచ్చిందండి. ఆ ఫుడ్ నాకు అప్పచెప్పారు. ఆ ఫుడ్ తీసుకొని వెళ్ళి పంపిణీ చేద్దామని చెప్పి ఓ బోట్ ఎక్కాం మేడం.
ఆ బోట్ ఎక్కేసి కండ్రిక పైపుల్ రోడ్డు తర్వాత వచ్చేసి వాంబే కాలనీ పంపిణీ చేసాం మేడం. పంపిణీ చేసి మేము రిటర్న్ వచ్చేటప్పుడు ట్యాంక్ దగ్గర వీళ్ళమ్మ మమ్మీ వీళ్ళ పిల్లల్ని ఎక్కించింది మేడం. ఎక్కించినాక వాళ్ళు ఏం చెప్పారంటే బోటు కనబడింది మేడం, మేము తీసుకెళ్ళము, మీతోనే తీసుకొచ్చుకోండి, బోట్లో వాటర్ వచ్చేస్తుందని చెప్పారు. వాళ్ళ అమ్మ ఏం చెప్పిందంటే తీసుకెళ్ళి పైపుల రోడ్డు రింగ్ దగ్గర కూర్చోబెట్టండి, మేము నడుచుకుంటూ వెళ్ళి మా పిల్లల్ని తీసుకెళ్తామని చెప్పి బోటు వాళ్ళకి చెప్పింది మేడం. మేమేం చేసామంటే అక్కడ మా వాళ్ళు ఇరుక్కుపోయారని చెప్పి కండ్రికి నుంచి తీసుకొచ్చిన వాళ్ళని శాంతినగర్లో దింపడానికి నేను నలుగురిని తీసుకొని నేను వెళ్ళాను మేడం. నేను వెళ్ళినాక నేను అక్కడి నుంచి నడిచి వచ్చేటప్పటికి మళ్ళీ వీళ్ళు రింగ్ రోడ్డు దగ్గరే ఉన్నారు మేడం. నేను పైపుల రోడ్డు నుంచి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాను.
మీరు ఏ టైంకి వెళ్ళారు మేడం?
నేను 3, 3, 3:30 మధ్యలో మేడం. ఆ టైంలో ఈ పిల్లల్ని రింగ్ రోడ్డు దగ్గర దింపేశారు. నేను మళ్ళీ నడుచుకుంటూ పైపుల రోడ్డు వచ్చాను. అక్కడ వీళ్ళు ఏడుస్తున్నారు. నన్ను పట్టుకుని నన్ను బోట్లో చూశారు కదా, వదలట్లేదు నన్ను పట్టుకొని. ఇంకా నేను వాళ్ళని రిస్క్ టీం వాళ్ళని అడిగి వాళ్ళ మెల్ల మీద వాళ్ళు ఇద్దరు ఎక్కించుకొని వస్తే వాళ్ళ వెనక మళ్ళీ ఎన్ని పీకల లోతు నీళ్ళలో తీసుకొచ్చా మేడం.
మరి ఇంత టైం అయితేనే సరే మరి వీళ్ళ అమ్మ కానీ వీళ్ళ ఎవరు రాలేదంటే మరి మీరు?
మరి నేను స్టేషన్ పోలీసులకు అప్పచెప్దామని తీసుకొచ్చాను మేడం. వాళ్ళకి నేను ఆల్రెడీ 100కి ఫోన్ చేశాను మేడం. పిల్లలు తప్పిపోయారండి, పైపుల రోడ్ రింగ్ దగ్గర ఉన్నారు, ఏమన్నా సాయం చేయమని ఫోన్ చేశాను మేడం. పంపిస్తామన్నారు కానీ ఎవరు రాలా. 4 బోట్లు వెళ్ళినాయి కానీ పిల్లల్ని ఎవరు ఎక్కించుకోలేదు. ఎక్కించుకోకపోతే ఈ నడిచి వచ్చే వాళ్ళు రిస్క్ టీం ఉందిగా మేడం, వాళ్ళిద్దరూ వచ్చి వీళ్ళిద్దరు పిల్లల్ని మెల్ల మీద ఎక్కించుకుంటే నేను వాళ్ళ వెనకమాల నడుచుకుంటూ పైపుల రోడ్ నుంచి ఇక్కడ వరకు వచ్చాం మేడం.
మరి పిల్లలు వాళ్ళ అమ్మ పేరు కానీ వాళ్ళ నాన్న పేరు కానీ ఏమైనా చెప్పారండి?
వాళ్ళ అమ్మ పేరు అని చెప్పారు మేడం, వెంకటమ్మ అని వాళ్ళ అమ్మ పేరు చెప్పారు. నాకు ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఫస్ట్ రింగ్ అవుతుంది కానీ ఎవరు ఎత్తట్లేదు మేడం. వీళ్ళేమో నన్ను చూసిన దాని మీద పట్టుకొని నన్ను వదలట్లేదు.
పిల్లలకి భయం అమ్మా. మీ నాన్న పేరు?
నాకే తెలుసు, నేను పైపుల రోడ్ నడుచుకుంటూ వచ్చాను.
నాన్న పేరు, నాన్న పేరు వస్తారు చెప్పు, వస్తారు చెప్పు.
నన్ను పట్టుకొని
మీ అమ్మ పేరు కృష్ణవేణియా?
రింగ్ రోడ్ దగ్గర దింపేశారు, పైపుల రోడ్ రింగ్ ఉందా అక్కడ దింపేస్తే నేను అక్కడికి వెళ్తే ఏడుస్తున్నారు, నన్ను పట్టుకొని ఏడుస్తున్నారు.
మీ నాన్న పేరు? కృష్ణయ్య. మరి ఫోన్ నెంబర్ తెలుసా మీకు? మీ ఇల్లు తెలుసా మీకు?
నన్ను చూశారుగా బోట్లో, నన్ను పట్టుకొని ఏడుస్తున్నారు.
ఎక్కడుంటారు? ఎక్కడుంటారు నాన్న, ఎక్కడుంటారు? మరి మీకు తాతయ్య అమ్మమ్మ ఎవరైనా ఉన్నారా?
మీరు సైడ్కి వచ్చేయండి అన్న.
మా ఈయన మాత్రం
అదే అవుతాడు చనిపోయి. నిన్న ఆగు, నిన్న మధ్యాహ్నం 3 గంటలు చచ్చిపోయారమ్మా. నిన్న మధ్యాహ్నం 3 గంటలు చనిపోతే బోర్డు ఆపుతున్నాం. ఇప్పటి నుంచి ఒక్క లోకల్ బోర్డు అయితే 10,000 అడుగుతున్నారు. డబ్బులు మా జేబులో ఉండవు. ఇప్పుడు అక్కడి నుంచి మోసుకొస్తే మనిషిని ఒకరు ఎక్కిచ్చారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఎస్ఐ అడిగితేమో అక్కడ అంబులెన్స్లో అడగండి అంటున్నారు. మేము అడిగి చెప్తే వస్తారు అంబులెన్స్ రారుగా. అక్కడ వదిలేసి గంట అవుతుంది వదిలేసి ఒక్కరు పట్టించుకోవట్లేదు. ఏదంటే అది వస్తున్నా అది వస్తున్నా మీరు మోసుకెళ్ళాలంటున్నారు. ఎక్కడ మోసుకెళ్ళాలి మేము
అయినా బోట్లకు డబ్బులు ఎందుకండి? బోట్లు అయినా గవర్నమెంటే తీసుకొచ్చి పంపించింది కదా.
మేడం కదా. వాళ్ళే 10 మంది ఉన్నారు బోట్లో. ఒకసారి మీరు ఆవిడకి చూడండి, బోట్లో 10 మంది వాళ్ళే ఉన్నారు. ఎలా మేము ఆడోళ్ళు, మగోళ్ళు రేపు వస్తారు రారు. డెడ్ బాడీ వాసన స్మెల్. ఇప్పటికి 24 అవర్స్ అవుతుంది చనిపోయి, ఒక్క సమాధానం లేదు. బోట్లు చేస్తే బోట్లు సమాధానం లేదు, ఏమీ లేదు
మరి ఇక్కడ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, రాజకీయ నాయకులు వచ్చారు, ఎవరు మరి
మేడం. ఇగో మీరే ఒక అరగంట సేపు ఉండండి, ఆ బాడీ ఎక్కడ ఉంటుంది ఎవరు రారు చూసుకోండి. అరగంట సేపు మీకున్న బాడీ ఎక్కడ ఉంటుంది, ఎక్కడికి వెళ్తే బాడీ ఎక్కడ ఉంటుంది? అగోండి బాడీ.
మేడం, లోపలికి ఎవ్వరు రావట్లేదు, కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వట్లేదు మేడం.
మా మీరు మీకు ఎక్కడి వరకే షోయింగ్ చేస్తున్నారు కానీ లోపలికి ఒక్క రావట్లేదు.
అడిగితే ఇక్కడ వరకు షో చేస్తున్నారు, లోపల రమ్మంటే మేము రాలేము అంటున్నారు. మేము రాలేమండి, ఇక్కడే ఇస్తామండి అంటున్నాడు. లోపలేమో వాటర్ లేదు, కనీసం తాగటానికి లేదు, పాలు లేవు, ఏమీ లేవు. చిన్నపిల్లలు పసిపిల్లలు ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అదేంటండి ఇంతమంది పోలీసులు తీసుకొచ్చారు, ఇంతమంది బృందాన్ని తీసుకొచ్చారు, అసలు బోట్లు ఇన్ని తీసుకొచ్చారు.
బయటకు వచ్చే దారి లేనప్పుడు మేడం బయటకు వచ్చే దారి లేదు. ఇక్కడ ఫుడ్ సప్లై చేస్తున్నారు. ఎవరికి సప్లై చేస్తున్నారు? లోపల ఉన్న వాళ్ళు లోపలే ఉన్నారు, వాళ్ళకి అక్కడి నుంచి రాలేదు కదా. లేడీస్, పిల్లలు, పెద్దవాళ్ళు రాలేరు. జెంట్స్ వస్తారు, కానీ ఎలా వస్తారు? ఇక్కడ దాకా నీళ్ళు ఉన్నాయి. ఒక నలుగురు ఐదుగురు కలిసి రావాలి. వచ్చిన వాళ్ళకి వాటర్ ఒక ప్యాకెట్ ఇస్తారు, లేదా బిర్యానీ తిని అంటారు. బిర్యానీ తిని మేము తిని అక్కడ వాళ్ళ ప్రస్తుతం పెట్టాలా? వాళ్ళకి వాటర్ కావాలి కదా. ఎవరన్నా ఈ బోట్లు వేసుకుని తిరుగుతున్నారు, అక్కడికి వచ్చి ఏమన్నా ఇస్తే అందం.
ఆ బోట్లో వచ్చేని ఇవ్వచ్చు కదా.
ఇక్కడికి వస్తే అవుటర్స్ వచ్చి తీసుకొని వెళ్తారు, బయట సేల్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు బోట్లు మీ దగ్గరకు రావడం కానీ అనౌన్స్ చేయడం కానీ బోట్లు వచ్చినాయి
ఎవ్వరు లేరు మేడం, మెయిన్ రోడ్లో తప్ప లోపలికి ఎవ్వరు రాలేదు.
ఏ నో అనౌన్స్మెంట్, నో బోట్లు మేడం, ఒక్క బోటు రావట్లేదు,
ఈ రోజు వరకు 2 రోజులైంది. తిన్నారా తాగారా అని అడిగిన వాళ్ళు కూడా లేదు, ఎవరు లేదు. బయట పేషెంట్లున్నా, ఏదైనా లేడీస్ ఉన్నా, ఎమర్జెన్సీ ఉన్నా, లేడీస్ గోడ పెట్టి ఉంచి పిలిచినా కూడా బోటు వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లా.
కరెంటు లేదు, ఎలా ఉన్నారని కూడా చూడట్లేదు.
ఆ డాబాగూడల రోడ్లో లేడీస్ గోడ ఎక్కి అరుస్తున్నారు.
ఓన్లీ ఆ మెయిన్ రోడ్డు మీదే తిరుగుతున్నారు.
ఎవరైనా జస్ట్ హెల్ప్ చేయాలి కదా. వాటర్ లేదు, ఫుడ్ లేదు, పవర్ లేదు, జెంట్స్ లేరు, లేడీస్ ఒక్కలే లోపల ఉన్నారు.
రాజీనగర్ నుంచి వడాకాల నుంచి మోసుకొని వస్తున్నాం మేడం.
వాళ్ళకి ఎవరు సహాయం చేస్తారు?
అసలు ఒక్క మంచినీళ్ళు ఇచ్చిన లేరు. సంటి పిల్లల్ని డాబాల మీద పడేసి రాత్రి నుంచి అద్దుకున్నామని శవం తీయండి తీయండి అని చుట్టుపక్కల వాళ్ళు గోల. ఏం చేస్తాం మా పరిస్థితి? పిల్లలు వదిలేసి తీసుకొని వచ్చాం. ఒక్కరు మంచినీళ్ళు పోసిన దిక్కు లేదు మాకు. మా పరిస్థితి ఏంటి మరి?
మరి ఇప్పుడు రాజీవ్ గాంధీ నగర్ అమ్మా, రాజీవ్ నగర్ అంటే మరి బోట్లు వస్తున్నాయి, పోలీసులు వస్తున్నారు.
రాజీనగర్ బోట్లు ఒక్క బోటు కూడా పోలీస్ స్టేషన్ వరకే వస్తున్నాయి. అవి కూడా వీలే 10 మంది ఉంటున్నారు, తిప్పుకుంటూ తిరుక్కుంటూ వచ్చేస్తున్నారు. ఇగో నలుగురు ఉన్నారు, ఇదిగో ముగ్గురు ఉన్నారు అంటున్నారు.
కానీ ఎక్కించుకోవట్లేదు
ఇద్దరు చిన్నపిల్లలు ప్రశాంతి నగర్లో చచ్చిపోయారు, చిన్నపిల్లలు.
బోట్లకు డబ్బులు అడుగుతున్నారు అంటున్నారు.
బోట్లో
బోట్లో ఆ డబ్బులు ఏమో తెలియదు మేడం, మమ్మల్ని అయితే అడగలేదు.
మరి ఇప్పుడు ఈ శవాన్ని తీసుకురావడానికి బోట్లో తెచ్చారా?
బోట్లో సగం ఇక్కడ స్మైలీ హాస్పిటల్ దగ్గర వచ్చారు మేడం.
ఇక్కడ వచ్చారు మేడం.
అక్కడ వరకు భుజం మీద మోసుకొచ్చాం.
6 కిలోమీటర్ నుంచి, 6 కిలోమీటర్ నుంచి ఇక్కడికి వచ్చా, 6 కిలోమీటర్ నుంచి మోసుకొచ్చాను. ఇక్కడికి వచ్చి దాన్ని కూడా ఒకరిని ఎక్కించుకున్నారు.
పంపించట్లే మేడం. మా తెలుసా, ఇద్దరు చిన్నపిల్లలు మేడం, ఇద్దరు చిన్నపిల్లలు చనిపోయారు అక్కడ మా ఇంటి దగ్గర. ఇద్దరు చిన్నపిల్లలు మా తాతతో కలిపి ఇద్దరు మొత్తం ముగ్గురు చనిపోయారు, ముగ్గురు చనిపోయారు.
ముగ్గురు చనిపోయారు.
ఈయన మాత్రం మోసుకొచ్చాం బయటకు మేము. వాళ్ళు మాత్రం ఇంట్లో ఉన్నారు. వాళ్ళు ఇద్దరు తల్లి ఒక పిల్ల, ఇంకో ఇద్దరు పిల్లలు ఉన్నారు. శవం మూడు మొత్తం 4 శవం ఉన్నాయి అక్కడ. ఇప్పుడు 4 శవం ఉన్నాయి.
4 శవాలు ఉన్నాయి.
మేము ఎక్కడ పట్టుకుని పోలేడా? ఎవరు రావట్లే అక్కడ,
మరి అక్కడ లోకల్ నాయకులు కానీ ఎవరు వచ్చి?
ఎవరు లేరు అసలు, ఎవరు రావట్లేదు అసలు అక్కడ, ఎవరు
పట్టించుకోవట్లేదండి.
ఇది ప్రభుత్వ వైఫల్యం.
రావట్లేదు అసలు, ఎవరు రావట్లేదు.
అంతే.
మేము ఓట్లేయడం వేస్ట్ ఇప్పుడు, మాకేం లేదు అది.
అది
మేడం నమస్తే మేడం, చెప్పండి మేడం, ఎలా ఉంది ఇక్కడ చూసినట్టయితే వర్షం?
అసలు బోట్లు రావట్లేదండి. వాళ్ళని అడగమని వాళ్ళని అడగని ఎవరిని అడిగినా మేము కాదు మేము కాదు అని చెప్తున్నారు. అసలు బోట్లు అయితే పంపించట్లేదు. బోటుకు 5,000 3,000 అడుగుతున్నారు. మునిగిపోయిన వాళ్ళ దగ్గర డబ్బులు ఎలా వస్తాయి అసలు? ఎలా వస్తాయి చెప్పండి మీరే డబ్బులు? ఇట్లా అసలు ఇదంటున్నారు.
అదేంటండి బోట్లకు డబ్బులు అడగడం ఏంటి? గవర్నమెంట్ పంపిస్తుంది.
అక్కడ పెట్టారు కానీ బోట్లు దించితే ఇప్పటికి అందరూ వచ్చేరండి బయటికి. అసలు దించట్లేదు, బోట్లు ఆపట్లేదు, ఏ తీసుకెళ్ళట్లేదండి. చిన్న పిల్లలకి అక్కడ ఫీవర్లు వచ్చి ఉన్నాయి. ఇప్పుడు చనిపోయిన వాళ్ళు చూస్తున్నారు కదా, వాసనలు వచ్చేస్తున్నాయి కానీ కనీసం తీసుకొచ్చిన అంబులెన్స్ రాలేదు. అక్కడ బాగోకుండా ఒక ఆవిడ అక్కడ కూర్చొని ఉంది, అంబులెన్స్ రావట్లేదు. ఎవరు అడిగినా మేము కాదు, వాళ్ళని అడగండి వాళ్ళని అడగండి అని చెప్తున్నారు.
అదేంటమ్మా ఇప్పుడు ఇంత నీళ్లు వస్తున్నాయి, మరి అపార్ట్మెంట్లో ఇంతమంది జనం ఉంటున్నారు, ఇక్కడ లోకల్ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు అసలు
ఎవరు పట్టించుకోవట్లేదండి. ఎవరు అసలు వరద వస్తుంది జాగ్రత్తని ఎవరు ముందు రెడ్ అలర్ట్ ఇవ్వలేదు, ఏమీ చేయలేదు. ప్లస్ అసలు ఏం పట్టించుకోవట్లేదండి,
అంటే అనౌన్స్మెంట్ చేయించడం కానీ ఏం చేయలేదా అలాంటివి?
ఏమీ లేదు, అనౌన్స్మెంట్ కానీ ఏమీ చేయలేదు.
కనీసం ఫుడ్ మంచిగా ఇవ్వట్లేదు అసలు, మంచిగా ఇవ్వట్లేదు అసలు.
ఇప్పుడు మంచినీళ్ళు కూడా 10 మంది కలిపి ఒక వాటర్ బాటిల్ ఇస్తున్నారు. ఎలా సరిపోద్దండి అసలు?
అది సరిపోద్ది.
వండుకోవడానికి కానీ ఇంట్లో పోనీ ఉన్నాయి మేడ మీద ఉన్న వాళ్ళు ఏమైనా వండుకోవాలన్నా వాటర్ లేవు, కరెంట్ లేదు. అది చిన్నపిల్లలకి జ్వరాలు ఇవి వచ్చి ఉన్నాయి, వాళ్ళకి కనీసం ఫీవర్ మెడిసిన్ ఇవి ఏమీ లేవు
మరి చంద్రబాబు నాయుడు గారు నిన్న వచ్చేసి నేను ఇక్కడే ఉండి దగ్గరుండి వీళ్ళ ఇబ్బందులన్నీ చూసుకుంటా అన్నారు కదా.
అంటున్నారు. మరి అదే కదా, మరి ఏది ఇక్కడ రిజల్ట్?
ఏది
ఏది రిజల్ట్ లేదు కదండి అసలు.
రిజల్ట్ లేదు కదా.
ఫోన్ సిగ్నల్స్ లేవు. మా వాళ్ళు ఇరుక్కుపోయి ఇప్పుడు ఇది అనవసరం, అసలు ఏమీ చేయట్లేదండి
అనవసరం మేము గెలిపించి మేము ఆయన రావడం వేస్ట్ అసలు, ఆయన రావడం వేస్ట్ అసలు, ఆయన రావడమే వేస్ట్.
సరే అమ్మా.
అసలు.
మాది విక్రమ్ పబ్లిసర్ మేడం. ఏంటి అక్కడ దాదాపు 12 అడుగులు లోతుంది. అక్కడ ఒక మసీదు ఉంది.
ఇప్పుడు ఏంటి ఎంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఎవ్వరు బోట్ రాలేదనే చెప్తున్నారు.
ఆ మసీద్ దగ్గర ఒక్క ఏంటి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు గారు ఒక బోటు కూడా రాలేదు. అదంటే అలా వచ్చి అటు వచ్చాడు, ఆ విక్రమ్ దాకా పబ్లిక్ దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోయాడు.
బోటు పిలుస్తున్నా
ఎందుకని అంటే
ఏంటి
పలకట్లా,
ఇప్పుడు బోట్లు వచ్చినాయి, వచ్చి మీకు అనౌన్స్మెంట్ చేయట్లేదా? బోట్లు వచ్చినాయి ప్రమాదం ఉన్న వాళ్ళు ఎవరు బయటికి రండి అని?
ఏంటి అసలు బోట్లే రావట్లేదు. అసలు వచ్చినట్టు కూడా మాకు తెలియట్లేదు. అసలు ఒకటే బోట్ వచ్చింది, వాళ్ళు వచ్చి కూడా వెళ్ళిపోతున్నారు వెనక్కి.
తెలియట్లేదు. బోట్ వస్తుంది వెళ్ళిపోతుంది.
ఏంటి ఒక 10 మంది కూడా ఎక్కించుకోవట్లేదు. వాళ్ళే వస్తున్నారు, వాళ్ళే వెళ్ళిపోతున్నారు తప్ప ఎవరు పట్టించుకోవట్లేదు దాన్ని. ఏంటి కాబట్టి ఇది గవర్నమెంట్ వైఫల్యం అయిపోయింది. కాబట్టి మీరు ఏదైనా గవర్నమెంట్ కోసం కొద్దిగా మా సాయం చేస్తే కనీసం తినడానికి తిండి, బట్టల పైన మన తినడానికి తిండి, ఒక నీరు, అది మాకు కావాలి. మాకు ఏది లేకపోయినా పర్లేదు, ఆగండి, మాకు ఏది ఇచ్చినా లేకపోయినా మాకు కావాల్సింది మెయిన్ ఒక వాటరు, ఏంటి ఫుడ్డు, అది ఇస్తే చాలు, ఎలాగైనా బతికిపోతాం మేము.
ఎక్కడ ఉంటారండి మీరు?
మాది కుద్దూస్ నగర్ మేడం. మా బ్రదరును మా వదినోళ్ళు ఇక్కడ బాంబే కాలనీ దేవినేని నెహ్రూ నగర్ ఉంటారు. 2 డేస్ నుంచి వాళ్ళకి ఫుడ్ వాటర్ లేదు, అసలు ఒక బోటు కూడా వెళ్ళలేదు, ఒక ఫోన్ కలవట్లేదు, ఛార్జింగ్ అయిపోయినాయి ఫోన్లు. అటు చెప్పి అటు పంపించండి అని చెప్పానంటే ఎవరు పట్టించుకోవట్లేదు మేడం.
బాంబే కాలనీ చూసినట్టయితే బోట్లు అవి వెళ్తున్నట్టు కనిపిస్తుంది కండి.
ఒక్క బోటు కూడా వెళ్ళలేదు మేడం. మా వాళ్ళు ఇప్పుడే పోయి ఇందాక ఫోన్ ఆన్ చేసుకొని చేస్తే మా వదిన వాళ్ళు చెప్పారు ఒక్క బోటు కూడా రాలేదు, వస్తే వచ్చేద్దామని చూస్తున్నామని చెప్పి అన్నారు. నైట్ పెరిగే ఛాన్స్ ఉందంట అని చెప్తున్నారు మేడం. చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి ఏం లేదు ఫుడ్. 2 డేస్ అయింది.
జస్ట్ నేమ్స్ వస్తున్నారు తప్ప అసలు చేసేది కూడా ఏమీ లేదండి సరిగా.
నిన్న నేమ్స్ ఏమి లేదు మేడం.
3 డేస్ నుంచి అసలు ముందు ప్రైయర్ ఇంటిమేషన్ ఏమి ఇవ్వలా.
మీరు మీరు పిల్లల్ని తీసుకొని వచ్చారండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
అవును, పిల్లలు తీసుకొస్తాం. సింగ్నగర్ తోటవారి వీధి, కేపీ టవర్స్ 4వ లైన్ దగ్గర.
అంటే తోటవారి వీధికే ముందుగా నీళ్లు వచ్చినాయి, బాగా మునిగిపోయింది అంటున్నారు.
బాగా వచ్చాయి, బాగా వచ్చాయి.
మరి అక్కడ ఎలా అండి సహాయక చర్యలు ఎలా చేస్తున్నారు?
మీ వెనకాల ఆల్రెడీ బిల్డింగ్లో వాళ్ళు కొంతమంది బయటకు వచ్చారు, చూశారు, పర్లేదు పిల్లల్ని నచ్చుకొని తీసుకురావచ్చు. ఏంటంటే చాలామంది కలిసి వచ్చాం అనమాట. ఒక 20 మంది దాకా కలిసి ఒకళ్ళ చేతిలో ఒకళ్ళు పట్టుకొని వాళ్ళ హెల్ప్ తీసుకొని పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా డేర్ చేసి వచ్చాం అనమాట, ఉన్నారని చెప్పి.
మరి నిన్నటి నుంచి నీళ్లు చూసినట్టయితే అలాగే ఉండండి, రాత్రి చూస్తే కరెంట్ లేదు, నీళ్లు లేవు, మరి అసలు ఎలా ఉన్నారండి?
ముందు అసలు రాత్రి కూడా ఫుల్ ఉన్నాయి ఆల్రెడీ నీళ్ళు. ముందు అసలు బయట సెల్ ఫోన్ ఛార్జింగ్ లేదు, పవర్ లేదు, 2 రోజుల నుంచి పవర్ లేదు, వాటర్ లేవు, ఛార్జింగ్ లేదు, కమ్యూనికేషన్ చేయడానికి ఏమీ లేదు. పోనీ నార్మల్ ఫోన్ చేద్దామన్నా సిగ్నల్ లేదు. ముందు అసలు సిగ్నల్ ఉండట్లా, సిగ్నల్ లేకుండా బయట అసలు కమ్యూనికేషన్ ఎలా ఉందో తెలియట్లా. వీళ్ళు మరి బయటకి ఏం ప్రాజెక్ట్ చేస్తున్నారో తెలియట్లేదు. కానీ
మరి అంటే ప్రజల్ని అలర్ట్ చేస్తున్నాం అని చెప్పేసి ఎమర్జెన్సీ కాల్స్ అని నెంబర్లు ఇస్తున్నారు కదా.
అస్సలు లేదు, అస్సలు లేదు. లోపల ఇంకా మీ మీడియా సహాయపరంగా కోరుకుంటుంది ఏంటంటే ఇంకా చాలామంది ఉన్నారు, అట్లీస్ట్ వాళ్ళ కోసమైనా బోట్స్ కానీ అదర్ అరేంజ్మెంట్స్ పంపించి ఇక్కడ వరకు తీసుకొచ్చినా చాలు, ఫ్లైఓవర్ దాకా తీసుకొచ్చినా చాలు. మీకు వాళ్ళకి సపరేట్గా పునరావాసం ఏమీ అవసరం లేదు. జస్ట్ వాళ్ళని తీసుకొచ్చి సేఫ్గా ఇక్కడ వరకు రెస్క్యూ చేస్తే చాలు. మిగతా వాళ్ళంతా ఇంకా అదర్ ఎన్జిఓస్ ఉన్నాయి, వేరే చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు మేమంటే డేర్ చేసి ఎలాగోలా రాగలిగాం, డేర్ చేయకుండా ఇంకా చాలా మంది ఉన్నారు. మా అత్తయ్య వాళ్ళే ఉన్నారు, ఇంకా పిల్లలు కూడా ఉన్నారు.
అంటే మీకు అసలు లోకల్గా ఇక్కడ లోకల్గా ఇప్పుడు సెంట్రల్ ఎమ్మెల్యే గారు కానీ ఎవరు ఏ
అసలు లేరు. పొద్దున్న వచ్చారంటున్నారు కానీ ఏమి ఇచ్చారో తెలియదు. వాటర్ పాల ప్యాకెట్లు ఇచ్చారంట, ఇంత చిన్న పిల్లలు ఉన్నారు, పాల ప్యాకెట్లు ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు, ఎవరు తీసుకున్నారో కూడా తెలియదు. ఉన్నా కూడా మెయిన్ ఏంటంటే అసలు ఏం జరుగుతుందో కూడా తెలీదు. వస్తున్నారు వెళ్ళిపోతున్నారు తప్ప సరిగా సహాయ చర్యలు కానీ ఏమీ లేవు, పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. కార్పొరేట్ అంటున్నారు, మరి వాళ్ళు ఏం చేశారు? అసలు ఎందుకుంటున్నామో మాకైతే తెలియదు. కానీ కార్పొరేట్ పరంగా కానీ పొలిటీషియన్స్ పరంగా కానీ ఫోన్ చేసి చెప్పినా కూడా ఇంటిమేట్ చేస్తున్నా కూడా వస్తున్నారు వస్తున్నారు అంటున్నారు తప్ప, ఇప్పుడు బయట వాళ్ళకి మేము మా రిలేటివ్స్ కానీ పేరెంట్స్ కానీ చాలామంది ఫోన్ చేసి హెల్ప్ అడిగాం. హెల్ప్ అడిగితే ఇలాగ వస్తున్నారు, హెల్ప్ లైన్ నెంబర్స్ ఇస్తున్నారు అని చెప్పి 0866172 something 2 నెంబర్లు ఇచ్చారు.
number
కాల్ చేస్తుంటే అసలు లిఫ్ట్ చేయట్లా.
లిఫ్ట్ చేయట్లేదా?
అవి ఎందుకు ఇస్తున్నారో మరి తెలియట్లా. కనీసం ఇలా చిన్నపిల్లలు ఉన్నారు వాళ్ళ వరకు రెస్క్యూ చేయమని చెప్పి అడుగుదామన్నా కూడా అసలు ముందు ఏమీ లేవు. వాట్సాప్ నెంబర్ అని చెప్పి ఇంకొక నెంబర్ ఏదో ఇచ్చారు. ఆ నెంబర్కి చేస్తుంటే అసలు రెస్పాన్స్ లేదు. ముందు అసలు ఇప్పటివరకైనా సరే మేము పిల్లల్ని డేర్ చేసుకొని రాగలిగామంటే బయటకు ఎవరో ఒకరికి ఇన్ఫార్మ్ చేద్దామని చెప్పి మెయిన్. ఇంకా మా అత్త వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు.
గవర్నమెంట్ పరంగా అయితే అసలు ప్రజలకి అంటే గవర్నమెంట్ పరంగా అయితే ప్రజలకి ఎలాంటి మేలు జరగట్లేదు ఇప్పుడు.
అలాగే మైన్యూట్, చాలా చాలా మైన్యూట్. ఇప్పుడు 100% ఉందంటే అందులో 1% 2% మహా అయితే మ్యాక్సిమం 5% వరకే. ఇప్పుడు బోట్లో వాళ్ళు ఫుడ్ అని చెప్పి వస్తున్నారు తప్ప ఒక బిల్డింగ్ దగ్గరకు వచ్చి ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి వాళ్ళు ఎందుకు వస్తున్నారో కూడా తెలియదు. అలాంటప్పుడు రాకపోవడం ఇబ్బంది. ఎందుకంటే వచ్చి హోప్స్ ఇవ్వటం, ఆగిపోవటం ఇది చేస్తున్నారు తప్ప అసలు హోప్స్ ఏమీ లేవు అక్కడ. బయటికి అసలు కనీసం ఎగరేసి ఇమ్మన్నా కూడా ఇవ్వట్లేదు వాళ్ళు. అడిగితే ఇస్తున్నాం ఇస్తున్నాం అది ఇది అంటున్నారు తప్ప.